Kollur 2 bhk వాళ్ళకి గుడ్ న్యూస్, కొత్త బ్లాక్లు అలాట్మెంట్ జరుగుతున్నాయి.
आप देख रहे हैं NNC news.
Hello friends, NNC news స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. గుడ్ న్యూస్ ఏందనుకుంటున్నారా? ఈ వీడియో కొంచెం కూడా స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చాలా ఇంపార్టెంట్గా మీరు ఈ మొత్తం వీడియో చూడండి, వినండి. గుడ్ న్యూస్ ఏంటంటే మీకు శుభవార్త. శుభవార్త ఏంటంటే ఎవరైతే ఎదురు చూస్తున్నారో 103 బ్లాక్ నుంచి 117 బ్లాక్ వాళ్ళకి శుభవార్త. వాళ్ళ దగ్గర కరెంటు వచ్చేసింది. అయితే వాళ్ళకి 27వ తారీఖు నాడు అలాట్మెంట్ అనౌన్స్ చేసేసారు. 27వ తారీఖు పొద్దున్న 10 గంటలకి మీరందరూ 103 నుంచి 117 బ్లాక్ వాళ్ళందరూ అక్కడ ఉండాలి, అక్కడ చేరుకోవాలి. ఏమేం తీసుకొని రావాలి, ఏమేం పనులు చేయించుకోవాలి, అవి అన్నీ మేము ఈ వీడియోలో చెప్తాము. మీరు స్కిప్ చేయకుండా ఒక్క ఒక్క పాయింట్ని వినండి, ఎందుకంటే లేకుంటే మళ్ళీ చాలా ఇబ్బందులు జరుగుతాయి. మీరు బుధవారం రోజు 27వ తారీఖున పొద్దున్న 10 గంటలకు మీరు అక్కడ కొల్లూరులో ఉండాలి. 103 నుంచి 117 బ్లాక్ వాళ్ళందరూ అక్కడ చేరుకోవాలి. ఏమేం డాక్యుమెంట్స్ తీసుకొని రావాలో అది మేము చెప్తాం. మీరు జాగ్రత్తగా విని ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని రండి. డాక్యుమెంట్స్ మీకు ఫస్ట్ ఆ పట్టా జిరాక్స్ కావాలి, ఒక పట్టా జిరాక్స్, ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్, ఇంకా 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఎవరి పేరు మీద అయితే పట్టా వచ్చిందో వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పాస్పోర్ట్, వాళ్ళది ఆధార్ కార్డు, ఇంకా వాళ్ళది పట్టా జిరాక్స్. ఇది తప్పకుండా మీరు మర్చిపోకుండా ఈ అన్ని డాక్యుమెంట్స్ మీరు అక్కడికి తీసుకొని రండి. ఎందుకంటే ఆ రోజు 27th నాడు ఈ శుభవార్త మీరు ఎదురు చూస్తున్న ఆ సమయం ఇప్పుడు అయిపోయింది కాబట్టి మీకు అలాట్మెంట్ జరుగుతుంది. మీరు తప్పకుండా ఆ రోజు మిస్ చేయకుండా ఈ డాక్యుమెంట్స్, పట్టా జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్, ఇంకా 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 27వ తారీఖు పొద్దున్న 10 గంటలకు మీరు అందరు అక్కడ ఉండాలి. జిహెచ్ఎంసి అధికారులు అక్కడికి వచ్చి మీ ఒక బ్లాక్లన్నీ మీకు అందరికీ అలాట్మెంట్ జరుగుతాయి. ఎందుకంటే మీరు కేవలం పట్టాదారులకి ఓనర్లే, ఇప్పటి వరకు ఫ్లాట్ ఓనర్లు కావలేదు కాబట్టి ఇప్పుడు 27వ తారీఖు ఆ అవకాశం మీకు కలుగుతుంది. ఇంకా మీరు వేరే బ్లాకులు కూడా ఎప్పుడు మనం ఇస్తున్నాం ఏందనేది దాని గురించి కూడా తెలుసుకున్నాం. ఇంకోటి, అక్కడ చాలా చోట ఇక్కడ చాలా మంది వచ్చున్నారు, వాళ్ళకి చాలా ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి. కానీ ఇప్పుడు డస్ట్బిన్ వాళ్ళు కానీ జిహెచ్ఎంసి ఆ రోడ్ల మీద ఉన్న చెత్త కూడా అక్కడ క్లీన్ చేయటం లేదు. కానీ దానికి ఇంత పెద్ద kcr నగర్కి ఎవరు బాధ్యత? అక్కడ చెత్త అక్కడ ఉన్న వాళ్ళకు కూడా డస్ట్బిన్ కూడా లేదు, ఒక చెత్త కలెక్ట్ చేసేవాడు కూడా లేడు, ఒక రిక్షా కానీ ఒక ఆటో ట్రాలీలు వాళ్ళు కానీ జిహెచ్ఎంసి వాళ్ళు ఇప్పటి వరకు అక్కడ ఎవరిని ఇడిచిపెట్టలేదు. కనీసం అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ చెత్త ఎక్కడ వేయాలి చెప్పండి. చెత్త ఒకవేళ వేసేవాళ్ళు, ఈ చెత్త లేపే వాళ్ళు జిహెచ్ఎంసి వాళ్ళకి పంపించకపోతే kcr నగర్ మొత్తం చెత్తలా మారిపోయింది. అంత అందంగా ఉన్న kcr నగర్ మొత్తం జిహెచ్ఎంసి వాళ్ళు అందంగా ఉంచుతారా, లేదంటే దీని మొత్తాన్ని చెత్తగా మారుస్తారా? రోడ్లు దగ్గర గార్డెన్ల దగ్గర అందరు జనాలు చెత్త పడేసి మరి ఆ kcrnagarని చెత్తలా మారుతున్నారు. మేము NNC news మీ అందరికీ అపీల్ చేస్తున్నాం, మీకు ఇంత మంచి సొసైటీలో మా ఇల్లు వచ్చింది కాబట్టి దాన్ని కాపాడుకోండి. మీ హక్కుకి మీరు వెళ్ళి అక్కడ ప్రశ్నించండి. జిహెచ్ఎంసి వాళ్ళ దగ్గర వెళ్ళండి, ప్రశ్నించండి. మాకు డస్ట్బిన్లు ఎక్కడున్నాయి, చెత్త లేపేవాడు ఎక్కడున్నారు, మాకు కావాలి, లేదంటే ఈ kcrnagar గార్డెన్లు మొత్తం చెత్తలా మారిద్ది. అందుకోసం మీరందరూ అక్కడ అలాట్మెంట్కి ఎవరెవరికి అయినాయో వాళ్ళందరూ రండి. ఆ తర్వాత మీకు 37 నుంచి 67 వరకు కూడా అలాట్మెంట్ జరిగేది మేము అనౌన్స్మెంట్ చేద్దాం. అది కూడా చాలా త్వరలో ఉంది. ముందు మనం ఈ 103 నుంచి 117 వరకు ఈ అనౌన్స్మెంట్ ఆల్రెడీ మీకు చేసాం. ఇంకా అక్కడ జరిగే కొన్ని పనులు కూడా చాలా మంది అనుకుంటున్నారు, అంటే అడ్మిన్స్కి అడ్మిన్ మేమవుతాము మేమవుతామని చాలా మంది గొడవలు పడుతున్నారు. కొల్లూరులో ఉన్న బ్లాక్ అడ్మిన్స్ అక్కడ అనుకుంటున్నారు చాలా మంది. అంటే ఏమనుకుంటున్నారంటే అది కూడా మనం తెలుసుకున్నాం. అక్కడ అడ్మిన్స్ వాళ్ళకి శాలరీలు దొరుకుతాయా, డబ్బులు దొరుకుతాయా అని అనుకుంటున్నారు. అడ్మిన్లు అవుతే అడ్మిన్ తన సొంత డబ్బులతో ఖర్చు చేసుకొని తన సొంత క్రమశిక్షణతో తనే సొంత డబ్బులు పెట్టుకొని అక్కడ రావటం జరుగుతుంది. కొంతమంది బ్లాక్స్లో ఇచ్చిన డబ్బుల్లో దాంట్లోనే మెయింటెనెన్స్ అంటే పెట్రోల్ కన్వీనియన్స్ అది తీసుకుంటున్నారు. అడ్మిన్స్లకి ఏ డబ్బులు దొరకవు. చాలా మంది అనుకుంటున్నారు అడ్మిన్స్ ముందుకు వస్తున్నారు కాబట్టి మేమవుతాం మేమవుతాం అని. మీరు అయినా అక్కడ మీ మనసు నుంచి పని చేస్తాని కోసం ముందుకు రండి, కానీ తప్ప వేరే ఆలోచనలు పెట్టుకొని అక్కడ డబ్బులు సంపాదిస్తానికి కరప్షన్ చేస్తానికి కాదు. అడ్మిన్ ఒక బాధ్యత, చాలా పెద్ద బాధ్యత. ఆ బిల్డింగ్ వాళ్ళందరినీ సంజాయించాలి, ఆ బిల్డింగ్ వాళ్ళందరినీ తీసుకొని నడవాలి. తను కూడా ఫ్లాట్ ఓనరు, ఉండే వాళ్ళు కూడా ఫ్లాట్ ఓనరు. అడ్మిన్ రాజు కాడు. ఆ తర్వాత జనాలు కూడా వాళ్ళు కూడా రాజులే, మీరు కూడా రాజులే. అక్కడ ఎవరు రెంటలు కాదు. కాబట్టి అడ్మిన్స్ ఒకసారి మీరు అందరు వినండి, ఎవరికి శాలరీలు అనేది లేవు. చాలా మంది అనుకుంటున్నారు అక్కడ శాలరీలు ఏమైనా దొరుకుతాయా అని. అడ్మిన్స్కి ఎటువంటి శాలరీలు దొరకవు. అక్కడ తను తన సమయాన్ని కేటాయించి తన జాబ్ని లీవ్ పెట్టి తన ఓన్ టైం మీ అందరి కోసం ఇస్తున్నారు. కాబట్టి ఆ అడ్మిన్స్ కూడా రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకోండి. నేను మీ రషీదు, NNC news subscribe చేయండి, లైక్ చేయండి. జై హింద్, సత్యమేవ జయతే.